దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజులో మనము దేవుని నామమును స్తుతించడానికి ఆయుష్ను ఆరోగ్యమును కలిగి ఉన్నాం. అనేకులకు ఆరోగ్యం లేదండి, అనేకులకు క్షేమము లేదండి. అనేకులు మరి క్షేమము ఆరోగ్యము ఉన్నప్పటికీ కూడా సత్యము ఎరిగి లేని జీవితాన్ని జీవిస్తూ మరి వారి ఇష్టాన్ని వారు నెరవేర్చుకునేవారుగా ఉంటూ ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యం మనకు దొరికింది చూడండి ప్రియ దేవుని వాళ్ళరా. ఈ దేవుడు చాలా మంచివారు, దేవుడు చాలా కనికరము గలవారు. దేవుడు నాకు ఏం చేశారు అని అనొద్దు. నీవు ఎప్పటికీ ఆ మాట అనటానికి సాహసించొద్దు. దేవుడు ఎంతో చేసి ఉన్నారు కనుక, మరి ఆయన నీ పట్ల ఎంతో చేసి ఉన్నారు కనుక మరొకసారి నీతో మాట్లాడటానికి ఇష్టపడి ఈ రీతిగా ఈ పరికరం ద్వారా నీ వద్దకు ఈ మాటలను తీసుకుని వచ్చి ఉన్నారు. రండి, ఈ దినాన్ని కూడా ఒక వచన భాగాన్ని మనము ధ్యానించుదాం. మీరు విని ఉండవచ్చు, చాలాసార్లు చదువుకొని ఉండవచ్చు, మరొకరు ఎవరైనా దైవ సేవకులు మీతో పంచుకుంటుండగా అది కూడా విని ఉండొచ్చు. అయినా మరొకసారి ఈ మాటను మనం ధ్యానించినప్పుడు ఎంతో గొప్ప ఆదరణ మనకు కలుగుతున్నది. ఈ దినాల్లో మరి మనం ధ్యానిస్తూ ఉన్నాం దేవుని ప్రేమను విషయమై. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనములో వ్రాయబడి ఉన్న మాటను మనం గమనిస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప దేవుడు. లోకమును ఎంతో ప్రేమించాడు. లోకమంటే ఎవరు? మనుషులే కదా, నీవు నేను మనమే కదా. మనల్ని ఎంతో ప్రేమించాడు. మనల్ని ప్రేమించేవారు ఉండొచ్చు, మన తల్లియో మన తండ్రియో, మన బిడ్డలో, మన ఇంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, వారో మనకు తోడబుట్టిన వారో అయి ఉండొచ్చు. కొంతమంది మన చుట్టూతా ఉన్న ప్రజలు అయి ఉండొచ్చు. కొందరు మనల్ని అభిమానించేవారు అయి ఉండొచ్చు. కొందరు మన యొక్క ఆ చదువును బట్టో, టాలెంట్లను బట్టో, మాట తీరును బట్టో కొంతమంది మనల్ని అంటే ఇష్టపడేవారు ఉండొచ్చు, అభిమానించేవారు ఉండొచ్చు. అయితే ఎంతో ప్రేమించేవారు ఎవరున్నారండి? ఏ మనుషుని ప్రేమలో కూడా షరతులు ఉంటాయి. ఏ మనుషుడైనా షరతులతో ప్రేమిస్తాడు. మనం ఎంతో ప్రేమించబడ్డాం దేవుని చేత.
ఎంతో ప్రేమించబడ్డాం దేవుని చేత. ఎంతో ఎంత గొప్ప లోతైన మాట, కొద్దిగా కాదండి, ఎంతో ప్రేమించబడ్డాం. నరకపు అంచున నిలవబడి ఉన్న మనలను, నరకపు పాత్రులు అయి ఉన్న మనలను, మన అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారమై ఉన్న మనలను ఆయన యొక్క అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు నందు మనలను బ్రతికించి, మనలను పిలిచి, ఆయనలో ఏర్పరిచి ఎంతో ప్రేమ కలిగిన దేవుడు ఏం చేశారంటే ఆయనతో అంటుకట్టాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకునేటట్లుగా మనకు సహాయం చేశారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి నీ ఒత్తిడిలో, నీ యొక్క బలహీనతలో, నీ యొక్క కృంగుదలలో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు, నా బాధ వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు అని చెప్పి విసిగి పోతున్నావా, వేసారిపోతా ఉన్నావా? దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. కొద్దిగా కాదండి, ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవునికి నీవంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఎంతో ఇష్టం. దేవుడు ప్రేమిస్తున్నాడనే మాట కంటే దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడనే విషయం చాలా గొప్పది కదా. షరతులు లేని ప్రేమ, ఆకాశమంతా ఎత్తైన ప్రేమ, హద్దులు లేనటువంటి ప్రేమ దేవుని ప్రేమ. దేవుని ప్రేమను బట్టే మనం కొనసాగించబడుతున్నాం. ఎంత ప్రేమ లేకపోతే ప్రాణం పెట్టాడండి కదా. ఎంతో ప్రేమ ఉంటే కదా ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన ఆయన ఎందుకు విడిచిపెడతాడు? భయపడకు, నీకున్న సమస్యలో దిగులు పడకు, నీకున్న ఒత్తిడిలో, నీకున్న ఆ స్థితిగతులను బట్టి కృంగిపోవద్దు. ఎంతో ప్రేమించిన ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు.